ఇద్దరికి సినిమా అంటే పిచ్చి, కానీ స్పోర్ట్స్ అంటే ప్రాణం. ఇప్పుడు నేను అండ్ ప్రిన్స్ ఒక కాంపిటీషన్ లో అడుగు పెట్టబోతున్నాం. కాంపిటీషన్ ఏంటంటే కొంతమంది క్రికెటర్స్ పేర్లు చెప్తా, వాళ్ళ సిగ్నేచర్ మూవ్స్ అంటే ఒక సిక్స్ కొట్టినా, లేకపోతే ఒక సెంచరీ కొట్టినా, ఒక వికెట్ తీసినా, ఒక సెలబ్రేషన్, వాళ్ళ సెలబ్రేషన్ ఎలా ఉంటుందో చెప్పాలి నువ్వు.
హుహు. ఓకే.
ఓకే, నేను ఫస్టా నువ్వు ఫస్టా?
డెఫినెట్‌లీ.
నువ్వు కూడా పేర్లు తీయచ్చు. ఆ, నువ్వు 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 నీకు నీకు వచ్చిన పేర్లు చెప్తావు, నువ్వే చేస్తావు ఫస్ట్ అన్నట్టు కాకుండా ఒకటి నేను, ఒకటి నువ్వు. ఓకేనా?
ఓకే. నాకు సెలబ్రేషన్స్ పెద్దగా గుర్తులేవు. But I will try. Yes.
Right, first let start off with the king Virat Kohli.
Okay.
Century కొట్టిన తర్వాత ఏం యాక్షన్ చేస్తాడు?
హ్మ్. ఆ! Flying kiss ఆహ్,
Yes, Virat Kohli trade mark. అది అనుష్క శర్మకా ఆడియన్స్ కా తెలియదు, దాని గురించి మేము మాట్లాడట్లేదు. Second, very good, you get a point.
హ్మ్.
Rohit Sharma
Rohit Sharma ఇలా ఇలా అంటాడు. హెల్మెట్ తీసి, హెల్మెట్ తీసి ఇలా ఇలా అనుకుంటాడు జనరల్‌గా.
helmet ఉంటది
And other than that I don't I don't see him like celebrate జనరల్‌గా.
జనరల్ గా. యా, మొన్న మొన్న టెస్ట్ మ్యాచ్ లో కూడా సెంచరీ కొట్టినప్పుడు కూడా is like this అంతే.
ఆ యాటిట్యూడే కొంచెం ఆహ్ ఆ! ఇంతే ఇంతే జనరల్‌గా. యాహ్!
యా, యశస్వి జైస్వాల్
యశస్వి జైస్వాల్ ఈ మధ్య ఏదో చేసాడే. మీరే చెప్పండి అది. ఆహా! ఇల్ ఇ ఇ ఇ ఎందుకలాగా?
ఇట్లా దూకుతాడు.
ఏంటంట అది?
డేవిడ్ వార్నర్, యశస్వి జైస్వాల్ ఇద్దరు సేమ్ పరిగెత్తి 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 ఇట్లా అని పంప్ చేసి దూకుతారు అనమాట.
లెఫ్ట్ హ్యాండర్స్‌కి అదేదో ప్రాబ్లమ్ ఉన్నట్టుంది.
అది సెలబ్రేషన్ ప్రాబ్లం కాదు, అది వాళ్ళ స్టైల్ ఆఫ్ సెలబ్రేషన్. సరే, ఆ వనిందు హసరంగా వికెట్ తీసినప్పుడు.
ఆ! <laughs>
ఇప్పుడు నీకే పత్తిరానా, పత్తిరానా వికెట్ తీసినప్పుడు. No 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 he's like doing క్షుద్ర పూజలు.
అలాంటిదేదో చేస్తూ ఉంటాడే. ఓహ్! అదే. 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 ఆ! కరెక్ట్. కరెక్ట్. అదే. ఆ! యాహ్! యాహ్! ఆ!
చెయ్యి బ్యాట్ ఇచ్చే చెయ్యి మంచి చెయ్యి, అది మంచిదంట ఒంటికి.
ఆ!
అట్లా కాదు, ఇట్లా పట్టుకోడు,
హ్మ్.
పైకి చూడు, ఉట్టి ఉట్టి కళ్ళు గుడ్డు, కన్ను గుడ్డు కనబడదు, తెల్లగా కనబడాలి.
ఆ! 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 <chuckles>
<laughs> యా, వెరీ గుడ్. ఇప్పుడు ఫైనలీ మోహిత్ శర్మ.
మోహిత్ శర్మ కూడా I think it is ఆహ్, నాకు తెలీదు. మీరే చెప్పాలి. మీరే చెప్పాలి.
మోహిత్ శర్మ ఇస్
హ్మ్. ఓహో!
అంతే celebration. Thanks the God.
Okay. నేనిప్పుడు ఒక క్వెషన్ అడగనా మరి?
Yes yes,
ఆహ్, ఇమ్రాన్ తాహిర్.
వెళ్ళిపోవాలి ఇప్పుడు,
సో సో, బేసిక్‌గా ఇమ్రాన్ తాహిర్ ఏం చేస్తాడంటే, ఇమ్రాన్ తాహిరు, తబ్రీజ్ షామ్సీ వీళ్ళిద్దరికీ ఒక కోడ్ ఉంటుంది.
పరిగెత్తుకుంటూ స్టూడియో బయటకు వెళ్ళిపోవాలి ఇప్పుడు. షంసి
వాళ్ళు షూ తీసి షూతో ఇలా ఫోన్ మాట్లాడుతుంటారు వికెట్ తీసిన తర్వాత. So yeah!
అవునా?
యెస్. ఆహ్
లేదు, తాహిర్ అయితే వికెట్ తీయంగానే పరిగెడుతుంటారు కదా.
ఆ! యాహ్! అదోకే.
అది ఓకే, ఇది డెవలప్ అయ్యారేమో, ఫోన్ మాట్లాడుతున్నారు.
తర్వాత ఫో ఆహ్, ఇ ఇది తీసి ఆ! షూతో ఫోన్ మాట్లాడుకుంటుంటారు.
అంటే చాలా వింతలు ఉంటాయి జీవితంలో, అలా అలాంటి వింత ఇది. కేఎల్ రాహుల్ సెంచరీ కొట్టిన
ఆ! ఓకే.
ఇది ఇది yes thank you thank you thank you.
మీ మీకు దీనికి రెండు పాయింట్స్ ఇస్తాను.
Recent Tilak Varma fifty కొట్టినప్పుడు,
అస్సలు గుర్తులేదు. యాభై కొట్టారు అని తెలుసు కానీ, ఆ తర్వాత అవును.
మన తిలక్ వర్మ ఫిఫ్టీ కొట్టాడు.
అవును. తర్వాత ఏం చేశారు?
ఇగో లెఫ్ట్ హ్యాండ్లో బ్యాట్ తీసుకొని ఇట్లా అన్నాడు.
హ్మ్. అంటే లెఫ్ట్ హ్యాండర్ లెఫ్ట్ హ్యాండ్‌లో బ్యాట్ తీసుకొని అట్లానే అంటాడండి. రైట్ హ్యాండ్‌తో ఎందుకు తీసుకొని అంటాడు?
దాంతో పాటు ఒకటి చేశాడు, దాంతో పాటు టీం వైపు చూసి నేనున్నా నేనున్నానని తెలుసుకోండి అన్నట్టు చెప్పాడు.
హ్మ్. ఆ! నేనున్నా, విన్నా.
నేనున్నా. ఇంకా ఇంకా క్రేజీ సెలబ్రేషన్స్. ప్యాట్ కమిన్స్, లేదు ప్యాట్ కమిన్స్ కంటే ముందు సిరాజ్ మియా.
బ్యాట్
సిరాజ్ మియా ఎలా సెలబ్రేట్ చేస్తాడు? ఇట్లుంటాడు కదా వికెట్ తీసి,
ఆ! తర్వాత ఇది కూడా ఉంది. ఆహ్, సిరాజ్ మియాది.
అదే సిరాజ్ మియా తీసినప్పుడు ఓల్డ్ సిటీలో డాన్స్ అది.
ఆ!
డిచిక్ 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 డింటాక్ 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 డింటాక్.
నేను సిరాజ్ ఒకసారి వికెట్ తీసినప్పుడు I saw him doing that. I am like ఆ! అరే!
ఓ ఓకే.
అని ఐపీఎల్‌లోనే ఆర్‌సీబీకి.
జస్ప్రీత్ బుమ్రా
జస్‌ప్రీత్ బుమ్రా అంతే కదా!
అంటే బ్యాట్స్మెన్ ని చూసి ఏంద్రా ఇది ఇట్లా ఆడతావారా నా బౌలింగ్కి?
ఆ! అంతే. ఆహ్, ఏ Jasprit Bumrah is a very subtle guy. అంటే పెద్దగా రియాక్షన్స్ ఏమి ఉండవు.
ఉంటాయి అప్పుడప్పుడు ఉంటాయి. అంటే ఫస్ట్ సిక్స్ ఓవర్స్ లో తీసినప్పుడు ఒకలాగా ఉంటది, లాస్ట్ సిక్స్ ఓవర్స్ లో తీసినప్పుడు ఒకలాగా ఉంటుంది, ఇంకొకలాగా ఉంటది, ఇంకొకలాగా ఉంటది.
అహా! బాగా కొట్టిన తర్వాత ఇంకొకలా ఉంటది.
ఆ ఇప్పుడు రీసెంట్ గా హర్షిత్ రాణా వికెట్ తీసినప్పుడు సెలబ్రేషన్ ఎలా ఉంటుంది? హర్షిత్ రాణా
మీరు అన్ని మ్యాచ్‌లు గట్టిగా చూసేస్తున్నట్టున్నారు. చెప్పండి మీరే.
ఇప్పుడు నువ్వు మయాంక్ అట్లనే అట్లనే ఫోల్డ్ చేసుకొని అట్లనే వెళ్తున్నావు.
హ్మ్.
ఇక నేను హర్షిత్ రాణా
ఆ! ఓహ్! మొన్న చేసిందా? Okay. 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 Yeah! Yeah! Yeah!
Crazy celebrations అదే అనమాట. Prince won this competition. Final గా ఫైనల్ గా వెళ్ళిపోయే ముందు జడ్డు బై సెలబ్రేషన్.
ఓహ్! అది. కత్తే, కత్తే, కత్తే. <chuckles> ఆ!
ఏడ ఏడదాకుతారు భయం ఉండదు.
అంటే అదంతా రాజ్‌పూత్ స్టైల్ అన్నమాట.
ఎస్, అదొట్టి మన Jaddu bhai style.
సో యెస్. జడ్డు.
That's it, thank you.
అరే! శిఖర్ ధవన్‌ది అడగలేదు.
Final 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 Shikhar Dhawan catch పట్టినప్పుడు లెప్పంగా. Keep watching Star Sports Telugu.